ఆ స్పిరిచువల్ నేమ్ ని we need to identify. Spiritual name ఎందుకు మనకు అవసరము అంటే చాలా అవసరము. దేవునితో సమయం గడుపుతున్నప్పుడు దేవుడు మనల్ని పిలిచే పిలుపుని బట్టి మారుతుంది. అలా మారును గాక. అంటే వేకువ చుక్కనిస్తానంట. ఓ వేకువ చుక్క, తేజో నక్షత్రం అని ఎవరికి పేరు? వాడు కోల్పోయిన బిరుదు మనకి ఇవ్వబడుతుందంట. ఆమేన్, హల్లెలూయా. మరి మూడో అధ్యాయంలో అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి నీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని ఎదుట నుండి దిగివచ్చుచున్న ఒక నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరు నా కొత్త పేరును వాని మీద వ్రాసెదను. ఇక్కడ దీన్ని జయించు వానికి నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసేదను. అంటే ఒక బలమైన సాక్షిగా నువ్వు నిలబడడానికి, సాతాను పడిపోవడానికి నీ ప్రార్థన అవసరం. అది పరలోకంలో ఆ యొక్క అలంకరించబడిన పరలోకము పెళ్లి కుమార్తెలాగా కిందికి దిగి రావడానికి నువ్వు అవసరం. కాబట్టి నువ్వు ఒక స్తంభంగా ఉంటావు, నువ్వు లేకుండా పరలోకం లేదు అని చెప్తున్నాడు. ఆమేన్. అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికీ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరు నా కొత్త పేరును వాని మీద రాసెదను. ఇప్పుడు ఇక్కడ ఒక పేరు చెప్పినాను కదండి, కొత్త పేరు తెల్లరాతి మీద ఇస్తానంటే అదేమన్నాము? హృదయానుసారుడు, నమ్మకస్తుడు, విశ్వాసులకు తండ్రి, ఇలా చెప్పుకున్నాం. దేవుని పేరు అనేది మనిషి యొక్క జీవితం మీద ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని పేరు అంటే నా పరిశుద్ధ జనాంగము, నా వధువు సంఘము, అవునా, నా భార్య అని ఒక పేరు ఇస్తాడు. నా దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరు ఇస్తాడు. అంటే కర్నూలు వాస్తవ్యులు. అర్థమవుతుందా? అట్లా ఒక ఊరికి సంబంధించిన వాళ్ళు వీళ్ళని పరలోకపు వాస్తవ్యులు అనే పేరు ఇస్తారు. అలా క్లియర్గా ఉంది కదా. ఒకటి దేవుని ప్రజలు వీళ్ళు, అది వధువు సంగమా, పరిశుద్ధుల, మనం మన విశ్వాసాన్ని బట్టి ఉండాలి. దేవుని కొరకు హతసాక్షి అయిన ప్రజ, అవునా, పరిశుద్ధమైన భార్య. సో ఇలా రకరకాల పేర్లు మన యొక్క నుదుటి మీద ఉంటాయంట. మరి అలాగే యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరు అంటే యెరూషలేము పట్టణము వాస్తవ్యులు అనే నేమ్ ప్లేట్ కూడా ఇవ్వబడతారు. ఈరోజు మీరు ఏ ఊరోళ్ళు అంటే ఏమంటాం వెంటనే అనే పేరు పెట్టబడిందంట. ప్రైజ్ ఆ ఇప్పుడు ఆ నా కొత్త పేరు వాడి మీద రాస్తుందని అంటున్నాడు. ఏంటి ఆ కొత్త పేరు? వాక్యం ఎరిగిన నా బిడ్డ, వాక్యం ఎరిగిన నా కుమారుడు, నా ప్రియురాలు, నా సంఘ వధువు అనే ఒక నేమ్ కూడా చేస్తాం. Praise the Lord.